Hi friends, welcome back to our channel Vamsi farms. మీరు మీ కోళ్ళు కొని అమ్మాలి అనుకుంటుంటే మన వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద అయితే ఇస్తానండి. దానికి వాట్సాప్ చేయండి, పూర్తి వివరాలు పెట్టండి. మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు మనం సేల్ పర్పస్కి అయితే తక్కువ ధరలో, అంటే చిన్నపాటి బర్రెల్లో వాడుకునేదానికి ఒక 3 పుంజులు అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియో మనకి నెల్లూరు డిస్టిక్ కావలి నుంచి బ్రదర్ శ్రావణ్ గారు అయితే పంపించడం జరిగింది. అలాగే మీకు ఎవరికైనా ఈ కోళ్ళు తీసుకోవాలంటే అన్నగారి నెంబరు మన డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూసి కాల్ చేయండి. అలాగే బ్రదర్ వచ్చేసి మనకు 3 పుంజులు అయితే పంపించడం జరిగింది. అలాగే 3 పుంజుల యొక్క వివరాలు చూసుకుంటే మొదటి పుంజు వచ్చేసి కాకినెమలండి. దీని యొక్క ఎత్తు చూసుకుంటే 22గా చెప్తున్నాడు బ్రదరు. అలాగే వయసు వచ్చేసి మనకి సంవత్సరంగా చెప్తున్నాడండి. బరువు వచ్చేసి 2.5 కిలో పైనే ఉంటుందని చెప్తున్నాడండి బ్రదరు. అలాగే దీని యొక్క ధర వచ్చేసి 2700గా చెప్తున్నాడు బ్రదరు మనకి. దీంట్లో అయితే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉందని చెప్తున్నాడండి బ్రదరు. అలాగే రెండో పుంజు యొక్క వివరాలు చూసుకుంటే ఇది వచ్చేసి కాకిడాగండి. అలాగే ఎత్తు వచ్చేసి మనకి 22 ఉంటుందని చెప్తున్నాడు. అలాగే ఇది వచ్చేసి మనకి పట్టా పుంజుగా చెప్తున్నాడండి బ్రదరు. దీని యొక్క వయసు వచ్చేసి 10 నెలలుగా ఉంటుందని చెప్తున్నాడు బ్రదరు. అలాగే దీని యొక్క బరువు వచ్చేసి 3 కిలోల లోపే ఉంటుందని చెప్తున్నాడండి బ్రదరు. అలాగే దీని యొక్క ధర వచ్చేసి 2300గా చెప్తున్నాడండి బ్రదరు మనకి. దీంట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తానని చెప్తున్నాడండి బ్రదరు. అలాగే మూడో పుంజు యొక్క వివరాలు చూసుకుంటే ఇది నెమలండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి 22గా చెప్తున్నాడు. అలాగే దీని యొక్క బరువు వచ్చేసి మనకి 3 కిలోల లోపు ఉంటుందని చెప్తున్నాడండి. అలాగే దీని వయసు కూడా సంవత్సరంగా ఉంటుందని చెప్తున్నాడు బ్రదరు. దీని యొక్క ధర వచ్చేసి 2700గా చెప్తున్నాడండి బ్రదరు. దీంట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉందని చెప్తున్నాడండి బ్రదరు మనకి. అలాగే బ్రదరు మన ఏపీ మరియు తెలంగాణకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తా అని చెప్తున్నాడండి. బ్రదర్ యొక్క నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూసి మీలో ఎవరికైనా పుంజులు కావాలనుకుంటే పూర్తి వివరాలు బ్రదర్ని అడిగి తెలుసుకోండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.